కన్యారాశి వారికి ఊహించని ఒక వ్యక్తి ప్రవేశం మీ జీవితాన్ని మార్చబోతోంది. మే నెల రెండో వారంలో నమ్మలేని మార్పులు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ఊహించని ఒక వ్యక్తి కారణంగా మే నెల రెండో వారంలో మీ జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం అభివృద్ధికి సంబంధించినటువంటి పూర్తి శుభవార్తలు అనేవి వీరు వినబోతూ ఉన్నారు. మీలో ఆనందం నింపుకోండి. ఒత్తిడి పెరగకుండా నియంత్రణ కలిగి ఉండాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల మాట విలువ ఇస్తే మేలు జరుగుతుంది. ఒత్తిడి పెరగకుండా నియంత్రణ కలిగి ఉండాలి. అంతేకాదు ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ధైర్యంగా పనులు ప్రారంభించండి. అప్రమత్తంగా ఉండండి. తొందరపాటుతో తప్పులు జరగకుండా చూసుకోవాలి. కొందరు వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బందులు కలిగించాలని చూస్తారు. ఓర్పుతో ఉండండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శ్రద్ధ పెంచండి. ఆర్థికంగా ఇబ్బందులు రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. దగ్గర వారితో శాంతంగా మాట్లాడండి. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. మీరు ఈ వారం మధ్యలో ఒక సమస్య నుండి బయటపడతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టండి. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు చాలా మంచి మార్పులను తెస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు.
ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటారో ఆ జీవితం మీకు ఈ సమయంలో లభిస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా జూలై నెల వరకు కూడా కొన్ని సవాళ్ళు అయితే కలిగి ఉంటారు. మిగిలిన సమయంలో కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. కన్యారాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధుడు అధిపతిగా ఉంటాడు. ఈ ఏడాది ఈ రాశి వారికి బుధ, శుక్ర, శని వారాలు అనుకూలంగా ఉంటాయి. ఇదిలా ఉండగా ఈ రాశి నుండి శనిదేవుడు 6వ స్థానం నుండి 7వ స్థానంలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కన్యా రాశి పోటీ రంగాల్లో చాలా మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులు పూర్తి చేయడం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. మీ వ్యక్తిగత జీవితం కూడా మెరుగవుతుంది. మరొక వైపు గురుడు 9వ స్థానంలో ఉండడం చేత మీకు అనేక రంగాల్లో కొత్త అవకాశాలు అనేవి వస్తాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. మీకు అనేక రంగాల్లో ప్రశంసలు లభిస్తాయి. మార్చి, జూలై మినహా ఏడాది పొడవునా కూడా పూర్తి ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే దీనికోసం మీరు ఆచరణాత్మక పనులు అయితే చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది కన్యారాశి వారికి ఆర్థిక, విద్య, ఉద్యోగ, ఆరోగ్యపరంగా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో కూడా పూర్తి వివరాలను మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కెరియర్ పరంగా ఈ కన్యారాశి వారికి 9, 10 స్థానాల్లో గురుడు ఉండడం చేత కన్యారాశి వారి కెరియర్ పరంగా విజయం సాధిస్తారు. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా పూర్తి విజయం సాధిస్తారు. మే తర్వాత నుండి ప్రమోషన్ పొందే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఆసక్తి చూపిస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో పూర్తి విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ యొక్క భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం కూడా మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనము లేదా ఇల్లు కొనేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ రాశి వారికి కన్యా రాశి వారి సంబంధాల్లో చాలా ఓపికగా ఉండాలి, చాలా తెలివిగా ప్రవర్తించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారు. అయితే మీ జీవితంలో తక్కువ శ్రద్ధ అనేది కనిపిస్తుంది. మీకు ఈ సమయంలో శనిదేవుడు 7వ స్థానంలోకి ప్రవేశించిన తదుపరి మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఏర్పడవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం కూడా ప్రారంభం అవుతుంది. అయితే మీ వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ సంబంధాన్ని కూడా బలోపేతం చేసుకోవడంలో చక్కటి విజయం సాధిస్తారు. ఈ రాశివారి విద్యారంగంగా చూసుకున్నట్లయితే శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఎటువంటి ఆటంకాలు ఏమీ కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో ఏడాది ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు కూడా మీకు విద్యకు మార్గం సుగమవుతుంది. మే తర్వాత విద్యార్థులు కష్టానికి తగిన ఫలితాలు సాధిస్తారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితులు మెరుగవుతాయి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. ఈ రాశి స్త్రీ రాశి అని, శుభరాశి అని, స్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. దేనిని కూడా వీరు అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతా వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారు కనబడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తికి మాత్రం అది తెలియకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనస్సును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అనే చెప్పాలి. ఆహారం మీద వీరికి పూర్తి ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత వీరు పనిని ప్రారంభిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేసిన చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. పరిస్థితులు అనుకూలించినట్లయితే ఈ రాశి వారు చక్కగా రాణిస్తారు. 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.